నమస్తే, నేను మీ సతీష్. వైసీపీ అధినేత పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అరెస్టుపై Sajjala Ramakrishna Reddy చేసినటువంటి వ్యాఖ్యలు కూడా వివాదాస్పదంగా మారుతున్నటువంటి పరిస్థితి. మరి జగన్ అరెస్ట్ అయినా మేం ప్రిపేర్గా ఉన్నామంటూ సజ్జల చేసినటువంటి వ్యాఖ్యల వెనుక ఆంతర్యం ఏమిటి? ఇటీవల మరి జగన్మోహన్ రెడ్డి పర్యటనలో కావచ్చు, లేదంటే ఆయన ప్రెస్ మీట్లో కావచ్చు, రప్పా రప్పా అంటూ అలాంటి వ్యాఖ్యల్ని ప్రోత్సహిస్తూ, ఆ రకమైనటువంటి ఫ్లెక్సీల్ని ప్రోత్సహిస్తూ జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు కావచ్చు, పేర్ని నాని చేసినటువంటి వ్యాఖ్యలు వివాదాస్పదంగా మారుతున్నటువంటి క్రమంలో ఇప్పుడు Sajjala Ramakrishna Reddy చేసినటువంటి వ్యాఖ్యలు దేనికి సంకేతం అనేటువంటి ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతున్నటువంటి పరిస్థితి. మరి ఇదే అంశం మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ఆయన చేస్తున్నటువంటి వివాదాస్పదమైనటువంటి ప్రకటనలు, రప్ప రప్ప అంటూ నరుకుతామంటే మంచిదే కదప్ప, వాళ్ళ పార్టీ వాడు మన దాంట్లోకి వచ్చి ఇప్పుడు వాళ్ళనే నరుకుతాం అంటున్నాడు, మంచిదేగా అని చెప్పి ఆయన దాన్ని సమర్థించటం. ఇక పేర్ని నాని కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, రోజా, మరి ఇటీవల వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు వాళ్ళు చేస్తున్నవి, రప్ప రప్ప అంటే చీకట్లో కన్నుమూసి తెరిచేలోపు అయిపోవాలి అని చెప్పి పేర్ని నాని అన్న మాటలు, ఈ రకంగా వివాదాస్పదమైనటువంటి మారుతున్నటువంటి క్రమంలో ఇవాళ Sajjala Ramakrishna Reddy మరి మద్యం కుంభకోణం కేసులో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతాడు అన్న వార్తలు వస్తున్న నేపథ్యంలో ఆయన అరెస్ట్ అయినా మేము ప్రిపేర్గా ఉన్నాం అంటే, ఈ ప్రిపేర్గా ఉన్నాము అంటే ఈ దేనికి సంకేతం, ఏ రకంగా ప్రిపేర్గా ఉన్నారు అనేటువంటి ప్రశ్నలు ఉత్పన్నమవుతా ఉన్నాయి. దీనిపైన మీ అబ్జర్వేషన్స్?
ఏ తత్వం బోధపడిందా? ఇప్పుడు కళ్ళు నిజాన్ని చూస్తున్నాయా? అంటే ఇప్పుడు Sajjala Ramakrishna Reddy మేమన్నిటికీ ప్రిపేర్గా ఉన్నాము అంటే జగన్ జైలుకి వెళ్ళడం ఖాయం. ఎప్పుడైతే మిథున్ రెడ్డి అరెస్ట్ అయ్యాడో ఇక నెక్స్ట్ అరెస్టు జగన్మోహన్ రెడ్డి, జైలు పిలుస్తోంది. అసలు ఆయనే ఇవాళ ఈ స్కామ్ వెనుక mastermind, Mister and Missus Jaganmohan Reddy. ఇది ఎవరంటున్నారు? మాణిక్యం ఠాగూర్ రాశాడు, ఓ పెద్ద ట్వీట్ రాశాడు. ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్లో మిథున్ రెడ్డి పావు మాత్రమే, అతను ఒక పాత్రధారి, అసలు మొత్తం కర్త కర్మ క్రియ జగన్మోహన్ రెడ్డి, ఆయన భార్య భారతీ మేడం అని చెప్పింది ఎవరు? మాణిక్యం ఠాగూరే అన్న నేపథ్యంలో ఇక్కడ ఇవాళ మేము దేనికైనా ప్రిపేర్గా ఉన్నాము అంటే అర్థం ఏంటి? నిన్న ఒక మీటింగ్ పెట్టాడు, ఆ కమిటీలందరితో సమావేశమయ్యాడు. గ్రామ స్థాయి నుంచి కమిటీలు ఏర్పాటు చేయాలి, మండల కమిటీలు సంస్థాగతంగా. అంటే వీళ్ళంతా కూడా ఒక ప్లాట్ఫామ్ సిద్ధం చేస్తున్నట్టుగా కనపడతారు. గత కొన్ని రోజులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కదలికలు, వాళ్ళ మీటింగ్స్, జగన్మోహన్ రెడ్డి వాళ్లతో ఇస్తున్నటువంటి ఆ దిశానిర్దేశం చూస్తే ఒక పెద్ద అలజడికి ఏమన్నా ప్రిపేర్ అవుతున్నారా? జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే అసలు ఈ పార్టీ నిలబడుతుందా, పీకేస్తారా జెండా, అది వేరే అంశం. దాన్ని అడ్డం పెట్టుకుని రాష్ట్రంలో అల్లకల్లోలం సృష్టించేటటువంటి కుట్ర ఏమన్నా జరుగుతుందా? ఇప్పుడు వీళ్ళకి వసుధ సానుభూతి ఏం రావడం లేదు.
ప్రజలెవ్వరూ రోడ్ల మీదకి రావటం లేదు. ఇప్పుడు మనం చూసాం, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్ట్ అయ్యాడు. అతను చంద్రగిరి శాసనసభ్యుడు, మరి విప్గా పనిచేశాడు, చీఫ్ విప్. తర్వాత అసలు తుడా చైర్మన్గా కూడా పనిచేసినటువంటి అతను అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నాడు. అంతా బాగానే ఉంది, ఎవ్వరూ రోడ్ల మీదకి వచ్చి ఏమి ఎటువంటి ఇది చేపట్టలేదు. నెక్స్ట్ మిథున్ రెడ్డి అరెస్ట్. ఆయన ఏంటి మరి మూడు సార్లు ఎంపీ అంటాడు వాళ్ళ నాన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. రాజంపేట నుంచి మూడు సార్లు గెలిచినాడు, అరెస్ట్ అయ్యాడు. రాజంపేటలో ఎవరైనా రోడ్ల మీదకి వచ్చారా? నిరసనలు తెలియజేయండి, we stand with Mithun Reddy అనేదేదో పాపం సోషల్ మీడియాలో తిప్పలబడ్డారు. కనీసపు స్పందన ప్రజల నుంచి ఎందుకు రావటం లేదు? ఎందుకంటే ఇది సానుభూతి వచ్చే కేసు కాదు. వీళ్ళు చేసిన కుంభకోణం సానుభూతి ఎలా వస్తుంది? లక్ష మంది చనిపోయారు. ఒక్క తూర్పుగోదావరి జిల్లాలోనే ఈ స్లో పాయిజన్ తాగి ఏడు వేల మంది చచ్చిపోయారంట. అది కూడా ఏది కేవలం ముప్పై ఐదు నలభై ఐదేళ్ల మధ్య వయస్కులు. ఆ డిఆర్డిఏ అదేంటి అది సర్ప్ వాళ్ళ యొక్క నివేదిక మనం చూస్తే, ఎందుకు ఆ ఎన్టీఆర్ వైద్య సేవ అదే ఆరోగ్యశ్రీ రిపోర్ట్ చూసినా పన్నెండు వందల మంది గతంలో పన్నెండు వేల మంది అయ్యారు. ఈ లివర్ బాధితులు, కిడ్నీ బాధితులు పది రెట్లు ఎక్కువ. అంటే వీళ్ళు ఏ విధంగా ఆ విషం తయారు చేసి దానికి లేబుల్ అంటించి మద్యం అనే బ్రాండ్ ద్వారా అమ్మారు. ఇంకా సానుభూతి ఎక్కడి నుంచి వచ్చింది నీకు? ముప్పై ఐదు లక్షల మంది కిడ్నీసు లివరు దెబ్బతింది, కోటి కుటుంబాలు నాశనం అయితే వీళ్ళని జైలుకు పంపితే సానుభూతి వస్తుందా? అదే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి బెంగ అయిపోయింది. అసలు ప్రజలు పట్టించుకోవటం లేదు, ఎంతమందిని అరెస్ట్ చేసినా వాళ్ళల్లో అసలు స్పందన లేదు, రేపు నన్ను అరెస్ట్ చేసినా ఇంతేనా? ఆయన ఒక ఐదు రోజుల నుంచి నీకు మీటింగ్స్ మీద మీటింగ్స్, కాన్ఫరెన్స్ల మీద కాన్ఫరెన్స్, ఫోన్ కాల్స్, తన యొక్క వాళ్ళందరితో అసలు ఏం చేద్దాం, ఎలా ఒత్తిడి తేవాలి, ఎలా అడ్డుకోవాలి, జుట్టు బీక్కుంటున్నారు. అంటే అందరం రాజీనామా చేద్దాం పదకొండు మందిమే అన్నాడంట. అది కాస్త గగ్గోలు. ఏది ఏమంటే అసలు గెలవక గెలవక గెలిచాం, మా జీవితంలో ఎమ్మెల్యే అయ్యాం, మీ మిమ్మల్ని నమ్ముకుని సభకెటు బోటల్లా, ఇప్పుడు ఈ రాజీనామా అంటే రేపొద్దున మళ్ళీ గెలుస్తాం, ఎలా గెలుస్తాం? ఇప్పుడు ఈ స్కామ్ అంతా బయటపడకముందే మనకు వచ్చిన సీట్లు పదకొండు, ఇంతమంది అరెస్ట్ అయ్యి ఇప్పుడు ఆల్రెడీ పన్నెండు మంది అరెస్ట్ అయ్యారు, పన్నెండు మంది జైల్లో ఉన్నారు. ఈ పదకొండు మందిని రాజీనామా చేయమంటున్నాడు. ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దేనికైనా మేము సిద్ధంగా ఉన్నాము, we are prepared for anything అని Sajjala Ramakrishna Reddy అన్నాడంటే మనకు అదే కనపడుతుంది. ఏంటి, విధ్వంసానికి ప్లాన్ చేస్తున్నారా, లేకపోతే దహనం, సామూహిక దహనాలకు ప్లాన్ చేస్తున్నారా? మనం చూసాం వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడే తగలబెట్టారు. ఏది, మంగళగిరి కేంద్ర కార్యాలయం తెలుగుదేశం తగలబెట్టారు, గన్నవరం టీడీపీ ఆఫీస్ తగలబెట్టారు, లేకపోతే మాచర్ల టీడీపీ ఆఫీస్ తగలబెట్టారు. అంటే ఏమి జరుగుతోంది అంటే, గతంలో రాజారెడ్డి చనిపోయారు. రాజారెడ్డి చనిపోయినప్పుడు కూడా బస్సులు తగలబెట్టారు.
అంటే ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి కనుక అరెస్ట్ అయితే ఏమన్నా హింస విధ్వంసాలకు పాల్పడమని వీళ్ళు అంత సిద్ధం చేస్తున్నారా? అందులో డ్రెస్ రిహార్సల్ ఇదంతా? ఏది ఈ రప్ప రప్ప ఈ నరుకుడు, మీరు ఇందాకన్నారు ఇంట్రోలో పేర్ని నాని చీకట్లో కన్నుకొట్టే లోపు పని అయిపోవాలా. తర్వాత మళ్ళీ పెడంలో ఏమన్నాడు, చీకట్లో అంటే మీరు గోల గోల చేస్తున్నారు, చీకట్లో కాదురా అసలు పట్టపగలే నరకండి. నరకటం కాదు కొరకండి. ఏదో కుక్కలు అన్నట్టున్నాడు. ఏమని, అరిసే కుక్క కరవదు, కరిసే కుక్క అరవదంటూ రేపు మనం పవర్లోకి రాగానే మీ ఇష్టం అందినాళ్ళల్లా కరిసేయండి అన్నాడు. అంటే కరవడం అంటే అతని దృష్టిలో నరకటం అన్నమాట. ఇప్పుడు అదే కదా వీళ్ళేంటి, ఇప్పటికే అంబటి రాంబాబు ఎస్పీనే వార్నింగ్ ఇచ్చాడు మణికంఠాన్. లేకపోతే పట్టాపురం సిఐ మీద మీరు చూశారు కదా వీడియో, చిలకలూరుపేట ఆమె ఎవరు, విడదల రజని, అక్కడ సిఐ మీదకి ఎలా వెళ్ళిందో చూశారు కదా. విశ్వరూప్ ఎలా వెళ్ళాడు పోలీస్ మీదకి, ఏమన్నాడు అంటే ఇన్స్పెక్టర్లని మరి ఎస్పీలని అంతు తేలుస్తాం, ఆ డిఎస్పీ చేయి పట్టుకుని రప్పరప్ప నరికేయండి అంటున్నారంటే ఎక్కడ బంగారుపాలెంలో. అంటే వీళ్ళేంటి అంత గ్రౌండ్ సిద్ధం చేస్తున్నారంటే అదే అనమాట. ఏది, పోలీసుల మీదకి వీళ్ళు ఎగబడటం, జగన్మోహన్ రెడ్డి పోలీసులను ఉద్దేశించి బట్టలోడు తీసి కొడతాననడం, ఇదంతా ఏంటనమాట, రేపు పొద్దున లా అండ్ ఆర్డర్ బ్రేక్ చేయటానికి ఇప్పుడే ఏమన్నా జరుగుతోందా, దీన్ని అడ్డుకోవాలి. ఇక్కడ ఇంటెలిజెన్స్, ఇవాళ నిఘా విభాగం, విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్, వాళ్ళ డీజీపీ గుప్తా, ఆయన కూడా టార్గెట్ చేస్తున్నారు. ఏంటి గుప్తాధిపత్యం అని చెప్పి అక్కడ డిపార్ట్మెంట్లోనేమో అపోహలు సృష్టించడం, ఒకళ్ళ మీద ఒకళ్ళకి గ్రడ్జెస్ పెంచటం, గ్యాప్ క్రియేట్ చేయటం, ఐజీలని డీజీపీ మీద గుసిగొల్పటం, లేకపోతే అడిషనల్ ఎస్పీలని ఎస్పీల మీదకి ఉసిగొల్పటం, వాళ్ళ యొక్క మీడియా అందులో కథనాల మీద కథనాలు రాయడం. ఎలా కనపడుతుంది ఇదంతా? ఒక ప్లాన్డ్గా లేదు. అంటే వాళ్ళు ఏది చేసినా ప్లాన్డ్గా చేస్తారు. ఏంటి, ఒక కాన్స్పిరసీ అనమాట, ఒక మహాకుట్ర ఏమన్నా నాంది పలుకుతున్నారా? ప్రభుత్వం మేల్కోవాలి. వాళ్ళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ రౌడీలు, ఆ గుండాలు, ఆ బ్లేడ్ బ్యాచ్, చెడ్డీ గ్యాంగులు అనేక ఉన్నాయి. గడ్డం గ్యాంగ్ ఉంటుంది ఒక చోట. అంటే ఒక్కొక్క చోట ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో పిలుస్తున్నారు వీళ్ళందరినీ కూడా. ఈ ఈ ఈ మూక, ఈ గ్యాంగులన్నిటిపైన ఒక నిఘా పెట్టాలి. గంజాయి ఇలాంటి వాటి సరఫరా వాటన్నిటిపైన ఉక్కుపాదం మోపాలి. ఆకే రవికృష్ణ ఆ ఈగిల్ యాక్టివేట్ కావాలి. వీటన్నిటిపైన కూడా అటు సిఐడి, మరి విజిలెన్స్ వీళ్ళందరూ కూడా తీసుకోకపోతే జగన్మోహన్ రెడ్డిని కనుక అరెస్ట్ చేస్తే ఆంధ్రప్రదేశ్ని అగ్నిగుండం చేస్తారా? ముందు వీళ్ళని ఏరివేయాలి. ఇటువంటి వాళ్ళ పునరావృతం కాకుండా చూసుకోవాలి. గతంలో మనం చూసాం, అధికారంలో ఉన్నప్పుడు ఎలా చెలరేగిపోయారు. తస్మాత్ జాగ్రత్త.